Hi Suman, good morning. ఏం చేస్తున్నారు సుమన్? టీ కాఫీ అయిందా? లైవ్ లో 3 మెంబర్స్ ఉన్నారు. కమెంట్ కరో ఫ్రెండ్స్, కమెంట్ కరో. ఉన్న వాళ్ళు కమెంట్ చెయ్యండి. హాయ్ అన్నయ్య, గుడ్ మార్నింగ్ అన్నయ్య. ఏం చేస్తున్నారు? టీ కాఫీ అయిందా? తిన్నారా టిఫిన్? అయ్యే ఉంటది ఇప్పటి వరకు ఎవరుంటారు? Thank you అన్నయ్య, లైవ్ సపోర్ట్ చేసి లైక్ ఇచ్చారు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్లు ఇవ్వండి. ఫస్ట్ లైక్ నాదే నాదే అబ్బో. లైవ్లో ఉన్న వాళ్ళు కమెంట్ చెయ్యండి. కమెంట్ ఎవరు చేయడం లేదు. ఓకే.
ఏది మా చంటి శిస్సు? లైవ్లో ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి. హైడ్లో చూస్తున్నారు. ఏంది స్పెషల్? వదినమ్మ ఏం చేశారు టిఫిన్? కే గారు లైవ్ కోసం సపోర్ట్ చేసి లైక్ ఇచ్చారు. బాయ్ అండి. లైవ్లో 3 మెంబర్స్ ఫ్రెండ్స్ కమెంట్ కరో. హాయ్ చెల్లెమ్మ. అన్నయ్య thank you అన్నయ్య. మీరైనా సపోర్ట్ చేస్తున్నారు. Thank you like ఇచ్చినందుకు. 3 లైక్ మీదే. గారు హాయ్ కార్తికేయ గారు అంటున్నారు అన్నయ్య. లేరన్నయ్య, లైక్ ఇచ్చి వెళ్ళిపోయారు. బిజీగా అనుకుంటా.
నా ఫ్రెండ్ ఏది? తను లైవ్ పెట్టు వస్తున్నా అన్నది, రాలేదు. లింక్ షేర్ చేసా ఆల్రెడీ, రాదు. కార్తికేయ ఏమన్నయ్యా, నేను అమ్మ బ్లాక్ చేసింది కదా లైవ్ లో. నాకు బ్లూ కోడ్ లేదు, నేను బ్లాక్ చేస్తాను అందరినీ చెప్పు అన్నయ్య. అమ్మ కదా బ్లాక్ చేసింది. చేసింది అమ్మ. అప్పుడు అమ్మ నాకు బ్లూ తీసుంది, నేను ఎలా బ్లాక్ చేస్తాను ఎవరిని చెప్పు. పైగా నేను అమ్మని అడగకుండా ఎవరిని ఎలా బ్లాక్ చేయను. నాకు అన్ని అంత తెలుసు. ఎందుకంటే అమ్మ బాధపడుతుంది ఎవరినైనా బ్లాక్ చేస్తే. కానీ వేరే వాళ్ళు వేరేలా అర్థం చేసుకుంటున్నారు అన్నయ్య, నేను బ్లాక్ చేశానని. నేను ఎలా బ్లాక్ చేస్తాను అమ్మకి అడగకుండా చెప్పండి. అమ్మ అప్పటికే నాకు బ్లూ తీసి పెట్టింది. ఏమో ఎవరిని బ్లాక్ చేస్తా అలా అడగకుండా నేను ఎవరిని బ్లాక్ చేయను. లైవ్ ఎండ్ అయ్యాక రాత్రి దేవి గారితో మాట్లాడాను. అవునా అన్నయ్య? అవునన్నయ్య, ఏంది లైవ్ లో ఎవరో హైడ్ చేస్తే నన్ను అంటారు. అమ్మ హైడ్ చేసింది నన్ను అంటున్నారు. నేను ఎందుకు హైడ్ చేస్తాను పైగా చెప్పండి. నేను అమ్మని అడగకుండా ఏది చేయను. మెసేజ్ డిలీట్ చేయాలంటే అమ్మని అడుగుతాను నేను. అమ్మ బ్యాడ్ కమెంట్ పెట్టారు డిలీట్ చేయండి. అప్పుడు అమ్మ ఓకే అంటే అప్పుడు నేను చేస్తుంటాను. అలాంటిది నేను ఎలా చేస్తాను? కానీ హైడ్ చేయడం కరెక్ట్ కాదు. అవును, అమ్మ కూడా చెప్పుకోవాలి. అమ్మది తప్పు ఉంది, వాళ్ళది తప్పు ఉంది. వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. మధ్యలో నేనేం చేశాను? నేను అసలు అందుకే బ్లూ అవసరం లేదు. అమ్మో బ్లూకు నమస్కారం. ఎవరు హైడ్ చేసినా బ్లూ ఉన్న వాళ్ళే హైడ్ చేశారు. ఎవరు ఎలా అర్థం చేసుకున్నా మనకి ఎందుకులే అన్నయ్య, అది వాళ్ళ తలనొప్పి.
నేను చెయ్యాలంటే ఎప్పుడో చేసేవాడిని. అవునన్నయ్య. అదే నేను కూడా చేయాలంటే ఎప్పుడో చేసేవాడిని. కానీ ఎందుకలా? అమ్మకిష్టం లేదు. అలాంటప్పుడు మనం ఎలా బ్లాక్ చేస్తాం చెప్పు? పైగా ఏం తప్పుగా ఏం మాట్లాడలేదు. వాళ్ళు వాళ్ళు ఏదో సరదాగా మాట్లాడుకున్నారు. అమ్మా! అమ్మ కూడా కార్తీక్‌ని బ్లాక్ చేయడం బాలేదన్నయ్య. చెప్పాలి. వీళ్ళకన్నే కోపం, వాళ్ళకన్నే కోపమే. ఊరుకున్నాను. అందుకని నేను ఎవరిని ఏమీ అనలేదు. చాలా ఎండగా ఉంది. నేను చెయ్యంటే ఎప్పుడో చేసేవాడిని అంటున్నారు అన్నయ్య. లైవ్‌లో ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్‌లో ఉండి చూస్తే ఏమొస్తది? తలనొప్పి వస్తుంది. నన్ను బాధ పెట్టారు ఆ రోజు, కానీ కోపాన్ని ఆఫ్ చేసుకున్నా. అదే అన్నయ్య. మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఏదో తప్పుగా మాట్లాడితే అతనికి మాటలతోనే చెప్పుకోవాలి. వినకపోయినప్పుడు అప్పుడు చూడాలి. లైవ్ అనేక కాస్త ఇటు, కాస్త అటు ఉంటది. కానీ అమ్మ కూడా అలా బ్లాక్ చేయడం బాలేదన్నయ్య. అమ్మకదే కాల్ చేస్తాననుకున్నా. అమ్మ కూడా ఇప్పుడే లైవ్ పెట్టినట్టుంది. నాకు లింక్ షేర్ చేస్తుంది. ఏం చేయను? అమ్మ కూడా ఇప్పుడే లైవ్ పెట్టిందన్నయ్య. మీరు వెళ్ళండి. నేను మరి ఎలాగో లైవ్ పెట్టేసాను కదా! మరి ఆఫ్ చేయలేను నేను. నేను చెప్పిన కార్తికేయ వినలేదు. వినరన్నయ్య ఎవరు. వీళ్ళు వినరు, వాళ్ళు వినరు. అమ్మ కూడా చూడు ఎంత చక్కగా బ్లాక్ చేసిందో. చెప్పాలి కదా! లేదంటే బ్లూ తీసేసేది. బ్లాక్ ఎందుకు చేసింది? అన్నయ్య, అమ్మ లైవ్ పెట్టినది. మీరు వెళ్ళండి, హెల్ప్ చేయండి. సపోర్ట్ చేయండి.
కార్తికేయ ఛానల్కి వెళ్ళి అన్లింక్ చేయమని చెప్పాను. అమ్మకి అలా తెలియదు అనుకుంటా అన్నయ్య. నేను బయట ఉన్నాను. ఓకే అన్నయ్య, ఓకే. అమ్మకి అలా తెలియదు, నేను చెప్పాను. అమ్మకి ఎలా చెయ్యాలో, ఎలా అన్బ్లాక్ చేయాలో నేను చెప్పాను నేను అమ్మకి. తలనొప్పి ఏందో నైట్ తలనొప్పి పట్టేసుకుంది. ఏ ఎలా అరుస్తున్నారో పక్కన. ఓకే అన్నయ్య, ఓకే. బాయ్ అన్నయ్య, బాయ్. ఓ నమస్తే. హాయ్ ఫణి తమ్ముడు. చాన్నాళ్ళకొచ్చావు. Good morning. ఎక్కడికి పోయినావు ఇన్ని రోజులు? అక్క గుర్తులేదన్నమాట. ఎలాంటి తమ్ముడువో ఏందో మరి. ఏం చేస్తున్నావు తమ్ముడు? టిఫిన్ అన్న అయిందా? ఏంది కమెంట్స్ ఆగిపోతున్నాయి మధ్య మధ్యలో.
లైవ్‌లో ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ డన్ అక్కో ఇడ్లీ తిన్నా. తినేసావా ఇడ్లీ? తింటావు తింటావు. అవును, చాన్నాళ్ళయింది కదా లైవ్‌కి రాలేదు. ఏడ పోయినావు? ఎక్కడ మర్చిపోయినావన్నమాట. లైవ్‌లో ఉన్న వాళ్ళు కమెంట్ చెయ్యండి అయ్యా. ఏదో మా వెండి లైవ్ పెట్టు వస్తున్నానంటే లైవ్ స్టార్ట్ చేస్తే రాదు మరి. చిన్ని తల్లికి స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది వెళ్తున్నా. నీ లైవ్ పెట్టు వస్తాను అంటే నేను టుగెదర్ లైవ్ స్టార్ట్ చేస్తే మరి బాగుందే ఇది. కానీ తనని రెడీ చేయడానికి రమ్మని ఫోన్ చేశారు. అబ్బో సూపర్. సరే సర్లే మరి ఏం చేస్తాం. Thank you. Like ఇచ్చేయడానికైనా వచ్చావు. Bye, take care. బుజ్జి తల్లిని మంచిగా రెడీ చెయ్యి. పిక్కు నాకు షేర్ చెయ్యి.
వాళ్ళే రెడీ చేస్తాం అన్నారు పొద్దున, కానీ ఇప్పుడు ఫోన్ చేశారు రమ్మని. ఓహో! అవునా పాపం. సరే వెళ్ళైతే. అమ్మో! ఏమనుకోవడం ఎందుకు? ఏమనుకోను వెళ్ళమ్మా తల్లి. మంచిగా రెడీ చెయ్యు. ఆ పిక్ని కాస్త షేర్ చెయ్యు నన్ను. సారీ నాకు. నేను చూస్తాను నా బుజ్జి తల్లి ఎలా రెడీ చేసావో. Bye, take care. కట్టుకుంటాం నాకే రాదు. ఇంకా తనకు ఏం కట్ట. ఆ! దానికి తోడు పంచలాగా కట్టాలంట చీరని దేవుడా! బాయ్ బాయ్ వెళ్ళు చూస్తాను నీ పిక్ ఎలా బుజ్జి తల్లికి రెడీ చేసావా అన్నది.
రావడం లేదా? ఏందో ఈ గోల. ఎవరున్నారు లైవ్ లో? కమెంట్ కరో ఫ్రెండ్స్.